అది ఎంత గొప్ప చరిత్ర అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ఈ స్వామిని సేవించారండి ఇక్కడికి వచ్చి. రామసేతుకు సంబంధించిన శిల ఇది, ఇక్కడికి తీసుకొచ్చారు. నాకు తెలిసి హైదరాబాద్లో మరి ఎక్కడైనా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ పాద దర్శనం చేసుకోండి, మీరు మనసులోనే స్మరించుకోండి స్వామిని. ఇక్కడ నరసింహస్వామి ఇక్కడ కూడా ఉన్నాడు అని చెప్పి ఈ మధ్యనే కనుక్కున్నారండి, ఇంకా వెలికి తీయలేదు. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, ఇవాళ ఒక అత్యద్భుతమైన ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. అత్యద్భుతమైన అని ఎందుకంటున్నానంటే ఆ ఆలయం చరిత్ర ఎన్ని వేల ఏళ్ళదో ఎవరికీ తెలియదు. ఇంకొక విశేషం ఏమిటంటే అక్కడున్న మూర్తిని సాక్షాత్తు శ్రీరాముల వారే అర్చించారట. ఇక ఊహించుకోండి ఆ ఆలయం ఎక్కడుంది, ఆ మూర్తి ఎవరు, ఇవన్నీ విశేషాలు మనం చూద్దాం. ఇక వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఆ ఒక్కటి నా రిక్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వెళ్ళిపోదాం.
రంగా శ్రీరంగా రంగా.
ఇట్లా మనం పైకి వస్తే అంటే అసలు చుట్టూ ఉన్న ప్రకృతి మనకు స్వాగతం పలుకుతుంది. ఆ ప్రకృతి మధ్యలో చిన్న కొండ, కొండ మీద మళ్ళీ కొన్ని కొండరాళ్లతో ఒక గుహ లాంటిది మనకు కనిపిస్తుంది. ఇలా వస్తే మనకు కొండ కనిపిస్తుంది కానీ ఆలయం ఎక్కడుందో తెలియదండి కింది నుంచి చూస్తే. కానీ దగ్గరికి వస్తేనే అప్పుడు అర్థమవుతుంది, ఎస్ ఈ కొండలోనే ఆలయం ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎన్నో అతి ప్రాచీనమైన దేవాలయాలను చూసుంటారు, ఎంతో మహత్యం గల దేవాలయాలను నేను కూడా చూపించుంటాను. కానీ ఈరోజు నేను చూపించబోయే దేవాలయం విశిష్టత చాలా గొప్పదండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే సేవించిన మూర్తి ఈ ఆలయంలో ఉన్నాడు. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హైదరాబాదుకు అతి సమీపంలో హయత్ నగర్కు దగ్గరలో thorrur గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రంగనాయక సమేత ranganathaswamy ఆలయం దగ్గర ఉన్నాము. ఆలయం ఎక్కడా అని చూస్తున్నారు కదా, ఇదిగో ఈ కొండరాళ్ల మధ్య కనిపిస్తున్నదే ఆలయం. సహజ సిద్ధంగా ఏర్పడిన ఆలయం ఇది. ఇక లోపలికి వెళ్దాం పదండి.
చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాం. మొత్తంగా కూడా ఒక గుహ లాగా కనిపిస్తుంది చూడండి. గుహనే కానీ లోపల ఒక పెద్ద మందిరం లాగా, అంటే ఒక ఆలయం లాగా ఏర్పడింది. చూసారు కదా, అంత గ్యాప్ ఇది. నిజానికి ఒకప్పుడు మనకు కనిపిస్తున్న ఈ ద్వారం కూడా మొత్తం రాయితో మూసుకొని పోయి ఉండేది. అయితే దాని తర్వాత ఈ మధ్యలోనే దాన్ని తొలగించి ఈ ఇప్పుడు మనకు కనిపిస్తున్నట్లుగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అసలు కింద ఈ బండలు ఇవన్నీ లేవండి ఒకప్పుడు, ఈ మార్బుల్స్ కానీ ఇవన్నీ కూడా తర్వాత ఈ మధ్యలో వేసింది. ఇదంతా రణధీర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో మరికొందరు కలిసి ఇవన్నీ చేయడం జరిగింది. మనకు లోపల రాగానే లెఫ్ట్ సైడ్ ఇక్కడ రామానుజుల విగ్రహం కనిపిస్తుంది. దానికంటే ముందు మీకు చూపించాల్సింది ఇది. ఇది చూసిరు కదా, రామేశ్వరంలో అంటే శ్రీలంకకు వారధి నిర్మించారు కదా, ఆ రాయండి ఇది. తేలియాడే వంతెన వానర సైన్యంతో కలిసి శ్రీరాముల వారు నిర్మింపజేసిన రామసేతుకు సంబంధించిన శిల ఇది. ఇక్కడికి తీసుకొచ్చారు. నాకు తెలిసి హైదరాబాద్లో మరి ఎక్కడైనా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ మాత్రం మీరు వస్తే ఇది దర్శించుకోవచ్చండి. చూసారు కదా, రామేశ్వరం దాకా వెళ్ళక ముందే మనం ఇక్కడ చూడొచ్చు. తర్వాత మనకి ఇక్కడ రామానుజుల వారి విగ్రహం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఆళ్వార్ల విగ్రహాలండి. ఇవన్నీ కూడా పన్నెండు మంది ఆళ్వార్లు చూస్తున్నారు కదా. ముందుకొస్తే మనకి ఈ శిల మీద ఇప్పుడు కనిపిస్తున్నారు చూసారు కదా, స్వామి రంగనాథ స్వామి శయనించిన స్థితిలో మనకు కనిపిస్తున్నారు. రంగనాయకి అమ్మవారు ఆయనకు పాదసేవ చేస్తున్న భంగిమలు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక ఇప్పుడు శ్రీ రంగనాయకి సమేత రంగనాథ స్వామిని తనివితీరా దర్శించుకుందాం. చూస్తున్నారు కదా, స్వామి ఆదిశేషుపై పవలించి ఉన్నారు. వెనక ఆ పడగలు కనిపిస్తున్నాయి చూడండి. ఇక స్వామి నగుమము చూసారా, ఎంత ప్రసన్నంగా ఉంది. మీరు కోరుకోండి, నేను వరాలిస్తాను అన్నట్లుగా చూస్తున్నారు. నుదుటన తిరునామం, ఆ పైన ధగధగా మెరిసిపోతూ కిరీటం. ఆహాహా, ఇది కదా సౌభాగ్యము, ఇది కదా ఆనందం. ఆ స్వామిని చూసిన కనులే కనులు, ఇంకా ఇంకా చూడాలనిపించే సౌందర్యం, మనసు నిండా ఏదో తెలియని సంతృప్తి. అలా కొంచెం పక్కకు వస్తే పట్టు ఉత్తరీయం, పూలు, తులసిమాలలతో ఎంత బాగుంది అలంకరణ. ఇక రంగనాథస్వామికి కాళ్ళు ఒత్తుతూ లక్ష్మీ అమ్మవారు కనిపిస్తున్నారు. ఇంకొంచెం కిందికి వస్తే చూడండి మన భాగ్యము, స్వామి నిజపాద దర్శనం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ అదృష్టం రాదు. కల్లారా స్వామి పాదాలు చూసుకొని omranganathayanamah అని మనసులో స్మరించుకుంటూ నమస్కారం పెట్టుకోండి. నిజంగా ఈ వీడియోను రికార్డు చేసిన మీ అందరికీ చూపించగలిగిన నాదెంత అదృష్టమో కదా అనిపిస్తోంది. ఈ నిజపాద దర్శనం మాత్రం నాకు తెలిసి ఎక్కడా లేదండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఎదురుగా ఈ విగ్రహము రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ జిఆర్ స్వామి వారు ప్రతిష్ఠించారండి ఇప్పుడు ఇది. సో ఇక్కడ వెలిసిన స్వామి ఇక్కడున్నారు, ప్రతిష్ఠించబడ్డ స్వామి చూసారు కదా. ఈ ఉత్సవమూర్తుల విగ్రహాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఇది ఆలయం అండి, మీకు కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో మొత్తం కూడా. అంటే రాళ్ళన్నీ అంత సహజ సిద్ధంగా ఆలయంలాగా, అంటే ఇదంతా స్వామివారి కృప అండి.
பெத்தம் மெய்த்துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவளெங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஜேஜேன் விரவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோம்.
ఈ ఆలయం చరిత్ర కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అని చెప్పడానికి లేదండి. ఎందుకంటే అది ఎంత గొప్ప చరిత్ర అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ఈ స్వామిని సేవించారండి ఇక్కడికి వచ్చి. బా నిజంగా ఒకసారి ఊహించుకోండి, శ్రీరామచంద్రుడు నడయాడిన నేల ఇదండి ఇప్పుడు మనం ఉన్న ఈ ఆలయము.
స్వామివారు త్రేతాయుగం నాటి నుంచి ఇక్కడ ఉన్నారని పెద్దవాళ్ళు చెప్తారు. శ్రీరాముడు లంకానగరానికి వెళ్ళడానికి రావణాసుర సంహారం కోసం బయలుదేరినటువంటి సమయంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించి తర్వాత యాదగిరిగుట్ట వెళ్ళి యాదగిరిగుట్టలో ఉండేటువంటి యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి ఇక్కడి నుంచి వెళ్ళారు అని.
మనకు చాలా తెలిసినంత వరకు స్వయంభూ విగ్రహాలు చాలా చోట్ల ఉన్నాయి. కానీ ఒక ఆలయమే ఏర్పడడం అంటే స్వామివారి ఆలయాన్ని ఏర్పరచుకొని స్వయంభూగా ఇక్కడికి అంటే వెలియడం అనేది ఎంత గొప్ప విశేషం అండి. ఇంకా విశేషం ఏంటి తెలుసా, మన వెనక ఉన్నారు కదా ఆళ్వార్లు, వారితో కలిసి వారు కూడా ఇక్కడ స్వయంభూగా ఇక్కడ విగ్రహాలు రావడం కూడా బా నిజంగా ఎంత మహత్యం అండి.
తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం. స్వామి ఆళ్వారులతో కలిసి ఎక్కడైతే వేంచేసి ఉన్నారో ఆ ప్రదేశము మన కంటికి కనిపించేటువంటి యొక్క స్వర్గం అని వేదం చెప్తుంది.
ఈ ఆలయంలో వెనక ఒక చింత చెట్టు ఉంటుందండి. ఇప్పుడు మనకు ఆ కిటికీలో నుంచి కనిపిస్తుంది, మీకు అది చూపించే ప్రయత్నం చేస్తాను నేను. మనకు వెనుక నుంచి పైన చెట్టు కొమ్మలు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అయితే ఈ ఊరికి thorrur అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. thorrur అనే పేరు రావడానికి కారణం ఈ చింత చెట్టు అండి. ఈ చింత చెట్టుకు ఉన్న తొర్ర కాబట్టి తొర్ర ఉన్న ఊరు తొర్రూరుగా మారిందనమాట. సో మరి చింత చెట్టుకు ఏంది ప్రశస్తం అంటే, ఇక్కడున్న nammalvar స్వామివారు ఏదైతే ఉన్నారో ఆయన అంటే ఈ పన్నెండు మంది ఆళ్వారుల్లో ఒకరు nammalvar. ఆయన చరిత్ర చాలా గొప్పదండి, భగవంతునితో సమానంగా చూస్తారు. నాలుగు వేల పాశురాలు రాశారండి. పాశురాలు అంటే కీర్తనలు.
ఆయనకు చింత చెట్టు తొర్రకు ఒక సంబంధం ఉందండి. అదేంటో మనం స్వామివారిని అడిగి తెలుసుకుందాం.
ఈ nammalvar అనేటువంటి వారు పుట్టిన తర్వాత పిల్లవాడు ఏ విధమైనటువంటి యొక్క కదలిక లేదు, ఒక మాట లేదు, ఒక పలుకు లేదు. తల్లిదండ్రులు ఏం చేశారు అంటే ఈ అబ్బాయిని పెంచి ప్రయోజనం లేదు అని చెప్పేసి అనుకున్నటువంటి కాలంలో, అప్పటి కాలంలో ఈ పిల్లవాడిని ఒక బుట్టలో పెట్టి ఒక నా ఒక అడవిలో ఒక దగ్గర వదిలిపెట్టారు. ఈ విధంగా వదిలిపెట్టినటువంటి యొక్క సమయంలో ఆ పిల్లవాడు అక్కడి నుంచి ఆ బుట్టలోంచి బయటకు వచ్చి అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి యొక్క చింత చెట్టు యొక్క తొర్రలో స్వ తపస్సు చేసి స్వామివారిని గురించినటువంటి యొక్క వైభవాన్ని చెప్తూ నాలుగు వేల పాశురాలు, పాశురాలు అంటే పాటలు, ఇవి ఆయన వ్రాశారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఎక్కడైతే nammalvar ఉన్నారో వారి పైన చింత చెట్టు ఒకటి దానంతటదే ఉద్భవించింది.
ఒక తమిళ భక్తునికి nammalvar కలలో కనిపించి, నేను ఈ ఒక ప్రదేశంలో చింత చెట్టు కింద వేంచేసి ఉన్నాను, స్వామివారు కూడా ఉన్నారని చెప్తే ఆ తమిళనాడుకు చెందిన భక్తుడు అన్ని ప్రాంతాలు గాలిస్తూ గాలిస్తూ, అంటే ఈ nammalvar చెప్పిన గుర్తులన్నీ బట్టి అన్వేషిస్తూ అన్వేషిస్తూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ కనుక్కున్నానండి ఈ nammalvar విగ్రహాన్ని చింత చెట్టుతో సహా, అదేవిధంగా స్వామివారి విగ్రహం. ఆ విధంగా ఇది వెలుగులోకి వచ్చిందండి. నిజంగా ఎంత గొప్ప చరిత్ర కదా. ఇక ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత, ఈ ఆలయానికి ఉన్న ద్వారం ఉత్తరం వైపు ఉండడమే. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే కాదు, ఎప్పటికీ ఇక్కడ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవచ్చు. నా అదృష్టం చూడండి, నేను ఏ రోజైతే ఈ ఆలయం వీడియో తీసుకోవడానికి ఇక్కడికి వచ్చానో ఈ రోజు ఇక్కడ కళ్యాణం నడుస్తుంది, కళ్యాణం జరుగుతుంది. అయితే ప్రతి సం ప్రతి మాసంలో కూడా, అంటే ప్రతి నెల కూడా స్వామివారి కళ్యాణోత్సవం ఇక్కడ జరపబడుతుంది. ఇంకొక విషయం, ప్రతి ఆదివారము ఇక్కడ సుదర్శన హోమం కూడా జరుగుతుందండి. ఇంకా చాలా కార్యక్రమాలు వేరే, అంటే సంవత్సరానికి ఉత్సవాలు అవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా ఇవి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే సుదర్శన హోమం అంటే ఆదివారం నాడు వస్తే, అదేవిధంగా మాసంలో ఒక రోజు మాత్రం ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది.
నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః.
మౌలికానామధేయాయాः తయోర్దంపత్యోర్జాతస్య వీరన్నామక కుమారస్య క్షేమస్థాన్నిక
మరుతః శుచీనాగుం శుచిగిన్హినోऽన్యత్పరగుం కళ్యాణ మహోత్సవ నిర్వహణాధికార సిద్ధ్యర్థం సర్వారిష్ట నివృత్త్యర్థం.
మాంగళ్యతంతునానేన జగద్రక్షణహేతునా కంఠేర్పయామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తోऽస్తు.
అచ్చతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం.
ఇక్కడి శ్రీ రంగనాథ స్వామి మరో మహత్యం ఏమిటంటే ఇక్కడ ప్రతి నెల స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తారు. ఆ కళ్యాణోత్సవంలో పూజ చేసిన కొబ్బరికాయను స్వీకరించిన వారి కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేనివారు ఆ కొబ్బరికాయలను తీసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
మాస కళ్యాణం అయినప్పుడు ఇక్కడ కొబ్బరికాయలు ఇవ్వబడుతుంది. అంటే పిల్లలు కాని వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి అలాంటి కొబ్బరికాయ తీసుకున్నప్పుడు వాళ్ళకి తప్పకుండా వాళ్ళకు దేవుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ ఈ గుడి యొక్క ప్రత్యేకత ఇది. మా ఆడపడుచు బాబుకు కూడా పెళ్ళి అయింది. ఇలానే కొబ్బరికాయ తీసుకెళ్ళి పూజ చేస్తే ఇప్పుడు ఇంకో అమ్మాయి ఉంది, మా తోటికోడలు వాళ్ళ పాపది.
ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి ద్వారదర్శనం అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ద్వారదర్శనానికి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా భక్తులు అదే పనిగా వస్తూ స్వామి యొక్క దర్శనం అనేటువంటిది నిరాటంకంగా చేసుకుంటారు. ఆ తర్వాత గోదా కళ్యాణం అనేటువంటిది చాలా వైభవంగా జరుగుతుంది. ఇటువంటి యొక్క ఉత్సవాలు ప్రతి నెలకు ఒకసారి స్వామికి జరుగుతూ ఉంటాయి.
కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నప్పటికీ కూడా సుమారుగా ఒక వంద లేదంటే ఎనభై సంవత్సరాల కింద నుంచి కూడా ఎవరికీ తెలియని మరుగున పడిపోయిన పరిస్థితికి వచ్చిందనమాట. దీన్ని అంటే ఎవరైతే ఇప్పుడు ఆలయ ధర్మకర్త ఉన్నారో చైర్మన్ కూడా ఆయన రణధీర్ రెడ్డి గారు, వారి దంపతులు విజేత గారు, ఇద్దరు దంపతులు కలిసి ఇక్కడ ఈ ఆలయాన్ని ఈ స్థితికి తీసుకొచ్చారండి. మనకు కనిపిస్తుంది కదా ఇప్పుడు ఇవన్నీ కూడా. నిజంగా వాళ్ళిద్దరి గురించి కూడా చెప్పుకోవాలండి. వాళ్ళకి చాలా ఆస్తిపరులైనా సరే స్వామివారికి ఇప్పటికి కూడా సేవకుల్లాగా సేవ చేస్తారండి.
దీనికి యాదగిరిగుట్ట దేవస్థానం ఏ విధంగా అయితే మరి గోపురాలతో శిలాశిల్ప తోరణాలతో ఉన్నదో అదే విధమైనటువంటి యొక్క ఉద్దేశ్యంతో ఇక్కడ కూడా అంత విధంగా అంత గొప్పగా ఆలయాన్ని మరి అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వారు ఉన్నారు. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఇక్కడికి పెట్టి ఇక్కడ భక్తుడు ప్రదక్షిణం చేస్తే స్వామితో పాటుగా
ఇక్కడ అరుణాచలం తరహాలోనే ఈ గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ ఆలయంలో ముక్కోటి ఏకాదశిని, సంక్రాంతి రోజున గోదా కళ్యాణాన్ని పెద్ద ఎత్తున జరుపుతారు.
ఇక్కడ భక్తులకు తక్కువ సమాచారం ఉంది. ఎక్కువ మంది వేరే వేరే ప్రాంతాలు వస్తున్నప్పటికీ కూడా వేరే గుళ్ళకున్నంత ప్రాశస్త్యం ఇందుకు లేదు. కాబట్టి భక్తులు తండోపతండాలుగా వచ్చి దీన్ని దీన్ని ఒక విధంగా షేర్ చేసుకొని ఎక్కువ మంది వస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఈ గుడి ప్రాశస్త్యం చాలామంది తెలియదు, తెలియాలని తెలియాలని కోరుతున్నాను. Thank you.
దీన్ని డెవలప్ చేయాలి. విశాలమైన ప్రదేశం, విశాలమైన కొండలు, విశాలమైన ప్రాంతం. గుడి కూడా మంచి రాత్రి రా రాళ్ళ మధ్యలో మంచిగా అద్భుతంగా అమర్చబడి ఉంది. దీన్ని చూడడానికి అందరూ భక్తులు వస్తుంటారు, పోతుంటారు. కానీ సౌకర్యం లేక కొంతమంది రాక జరుగుతుంది.
ఇక్కడికి రాకముందు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉండే, చాలా అంటే చాలా ఇబ్బందులు ఉండే. కరోనా తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాక ప్రతిసారి కళ్యాణానికి వస్తూ ఉండేది, సుదర్శన హోమంకి వస్తూ ఉండేది. దాని తర్వాత తరోగా పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఎలాంటి ఇబ్బందులు లేవు. స్వామివారి దగ్గర మనం ఏవైతే కోరికలు కోరుకుంటామో ఆ కోరికలు ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంత దూరం రావాలని చాలా ఇంతకుముందుకు ఒకసారి వచ్చిన ఇంత దూరం రావాలని వెల్మిడి నుంచి ఇక్కడి వరకు వచ్చేసినాం. చాలా మంచిగా అనిపించింది.
ఇది రంగనాయక స్వామి ఆలయం అండి ఇప్పుడు మన వెనక కనిపిస్తున్నది. ఈ పక్కనే ఇంకొక మళ్ళీ కొండరాళ్లతో ఒక చిన్న గుహ లాంటిది ఉంది కదా, ఇక్కడ నరసింహస్వామి ఇక్కడ కూడా ఉన్నాడు అని చెప్పి ఈ మధ్యనే కనుక్కున్నారండి. ఇంకా వెలికి తీయలేదు, ఆ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ కూడా స్వయంభూగా నరసింహస్వామి వెలిసిందని చెప్పుకుంటున్నారు. ఒకవేళ అది నిజమైతే కనుక మీరు ఒకసారి ఊహించుకోండి, రంగనాయక స్వామి, నరసింహస్వామి.
మన ఇక్కడ నరసింహస్వామి కూడా ఉన్నాడు, ఆయన ఇంకా గుహలో ఉన్నాడు, అది కూడా తొందరలోనే వెలుగులోకి వస్తాడు.
శ్రీరంగ రంగరంగ నాయన్న కావేటి రంగరంగ అని వేడుకుంటున్న భక్తుల మరణాలకించే ఆ రంగనాథ స్వామి మనకిలా అతి సమీపంలో స్వయంభూగా వెలిసి ఉండడం మన అదృష్టమే కదా. అందుకే రండి, మన కోసం తరలి వచ్చిన ఆ స్వామిని దర్శించి తరిద్దాం. మీ అందరికీ ఆ రంగనాథ స్వామి ఆశీస్సులు కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం వామమేష్టికం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అస్తు శ్రీస్తన కస్తూరీ వాసనాద్వాసితో రసే శ్రీహస్తికీనాథ.